మీడియా వాళ్ళకు కూడా అందరికి పెట్టు. మళ్ళా రేపు నాలుగో తారీఖు నాడు నిజామాబాద్ ముద్దుబిడ్డ మరి కొత్తగా పీసీసీ అధ్యక్షుడిగా ఎన్నికైన తర్వాత మరి నిజామాబాద్ జిల్లాకు రావడం జరుగుతుంది. సొంత జిల్లా కాబట్టి మరి వారికి జిల్లా పార్టీ తరఫున పెద్ద ఎత్తున ఘన స్వాగతం పలుకుతూ మరి వారితో పాటు ఒక ఎనిమిది మంది మంత్రులు, అంటే మంత్రులు అంటే ఇప్పుడు తుమ్మల నాగేశ్వరరావు గారు, పొన్నం ప్రభాకర్ గారు, శ్రీధర్ బాబు గారు, అదేవిధంగా పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, తర్వాత ఈ కొండా సురేఖ గారు, సీతక్క గారు, వీళ్ళందరూ కూడా వస్తూ ఉన్నారు. వారితో పాటు మన ప్రభుత్వం యొక్క సలహాదారులైనటువంటి షబీర్ అలీ గారు, వేం నరేందర్ రెడ్డి గారు, అదేవిధంగా పోచారం శ్రీనివాసరెడ్డి గారు, మరి చాలామంది ఎమ్మెల్యేలు కూడా రావడం జరుగుతూ ఉంది. కాబట్టి ఈ ఈ కాంగ్రెస్ పార్టీ యొక్క ప్రోగ్రాంను జిల్లా పార్టీ ఆధ్వర్యంలో జరుగుతున్నప్పటికీ మరి జిల్లాకు సంబంధించినటువంటి పెద్ద నాయకులు ఎవరైతే ఉన్నారో షబీర్ అలీ గారు, మరి ముఖ్యంగా పెద్దలు సుదర్శన్ రెడ్డి గారు, మరి నేను అందరం కూడా కలిసి ఈ కార్యక్రమాన్ని చాలా పెద్ద ఎత్తున దగ్గర దగ్గర మేము ఒక ఇరవై ఐదు నుండి ముప్పై వేల మందిని ఎక్స్పెక్ట్ చేస్తూ జిల్లాలో కాంగ్రెస్కు మళ్ళీ పునర్వైభవం వచ్చే విధంగా ఈ సభ సాగుతుంది. ఇవాళ మనము చూస్తూ ఉన్నాము, టీఆర్ఎస్ వాళ్ళు ఫామ్ హౌస్ రాజకీయం చేస్తూ ఫామ్ హౌస్ల కొరకు ప్రతి దాన్ని ఇష్యూ చేస్తూ ఉన్నారు. రైతుల యొక్క రుణమాఫీ కావచ్చు, ఇలా మూసీ రివర్ ఫ్రంట్ కావచ్చు, అదేవిధంగా హైడ్రా విషయంలో కావచ్చు, అన్ని అబద్ధాలను ప్రచారం చేస్తూ ఈ టీఆర్ఎస్ వాళ్ళు చేస్తున్నటువంటి అబద్ధ ప్రచారాన్ని తిప్పికొట్టడానికి, ఎందుకంటే వాళ్ళకి ఇలా అధికారం కోల్పోయిందని చెప్పి ఏం పని లేక కుట్రలు పంతా ఉన్నారు. ప్రజల వైపు మాట్లాడి ప్రభుత్వానికి సలహాలు ఇస్తేనేమో బాగుండేది, కానీ ఇవాళ కుట్రలు పన్ని ప్రభుత్వం మీద ఏ విధంగా దుమ్మెత్తిపోయాలా, ప్రభుత్వాన్ని ఎట్లా బదనాం చేయాలనే కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. కాబట్టి దాన్ని ఢీకొట్టేటట్టు తర్వాత గతంలో నిజామాబాద్ జిల్లా అంటే కాంగ్రెస్కు అడ్డా పెద్దలు అప్పుడు ఆ టైంలో డి శ్రీనివాస్ గారు కానీ, మరి సురేష్ రెడ్డి గారు మంత్రి ఉన్నప్పుడు కానీ, షబీర్ అలీ గారు మంత్రి ఉండే, ఇంకా స్పీకర్ వీళ్ళ చాలామంది ఉండే. సో అలాంటి మళ్ళీ పూర్వవైభవం తీసుకురావడానికి ఈ కార్యక్రమం ఉపయోగపడుతుంది. భవిష్యత్ ఎన్నికల్లో కూడా ఈ కార్యక్రమం ఉపయోగపడుతుంది. కాబట్టి ఇవాళ ప్రజలు పెద్ద ఎత్తున బ్రహ్మరథం పడతా ఉన్నారు. మేము వస్తాము మేము వస్తామని చెప్పి ముఖ్యంగా మహిళలు, యూత్, మరి రైతులు, రుణమాఫీ చేసిన కూడా రైతులు అసలు ఎవరిని కూడా కంట్రోల్ చేయలేని పరిస్థితి ఉంది. సో ఘన స్వాగతం పలకడానికి ఇక్కడ అంటే మన మన జిల్లా సరిహద్దు చంద్రాయనపల్లి నుండి మరి మెయిన్లీ టోల్ గేట్ నుండి ర్యాలీ ఉంటుంది. అక్కడ నుండి మధ్య మధ్యన స్వాగతం పలకడానికి రోడ్డు వైపున గ్రామాల ప్రజలు కూడా ఉంటారు. మరి ఇక్కడ అదేవిధంగా మరి సాయిబాబా టెంపుల్లో మాధవ్ నగర్లో అక్కడ పూజలు చేసుకొని బోర్గాం నుండి ఓపెన్ టాప్ జీప్లో ఆయన వచ్చి మరి వారితో పాటు మంత్రులు అందరూ కూడా వచ్చి ఇక్కడ మీటింగ్ను ఆ, లో పాల్గొంటారు. వీళ్ళందరూ కూడా ఈ మీటింగ్ మరి మనం మన జిల్లాకు వస్తున్నారు కాబట్టి నేను మన కాంగ్రెస్ శ్రేణులకు మరి జిల్లా ప్రజలకు కోరుకునేది ఏంటంటే దీన్ని దిగ్విజయంగా విజయవంతంగా చేసుకొని మన జిల్లాను మరి ఆ, అంటే మన రాష్ట్రంలో మంచి గుర్తింపు వచ్చే విధంగా మనం అందరం కూడా రేపు ప్రోగ్రామ్ను సక్సెస్ చేయాలని కోరుకుంటాం.